ఈ సంఘటన విచిత్ర సంఘటన. దారిన పోయేవారు చెరువులో మనిషి తల బయట ఉండి మొండెం మొత్తం నీళ్ళలో ఉన్నదాన్ని గమనించి పోలీసులకు సమాచారం అందించారు. వన్ జీరో ఎయిట్ను పిలిపించారు. పోలీసులు వచ్చి చూడగా బయటకు లాగితే అతను లేచి కూర్చున్నాడు. ఆశ్చర్యంతో పాటు అందరినీ నవ్వు వచ్చే విధంగా అతను మాట్లాడడం, ఎండకు తాళలేక నీళ్ళలో పడుకున్నానని చెప్పడం, ఈ విచిత్ర సంఘటన ఇప్పుడు వైరల్గా మారింది. ఎండకు తాళలేక నేను పడుకున్నానని చెప్పడం పోలీసులకి, దారిన పోయేవాళ్ళు చూసి చెరువులో చిన్న కుంట, కుంటలో శవము ఉన్నదనే అనుమానంతో పోలీసులకు సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చి అతని చేయి పట్టుకొని బయటకు లాగితే అతను లేచి కూర్చున్నాడు. నివ్వెరపోయినారు అందరూ. ఏమైంది, ఎందుకు ఇలా పడుకున్నావు అంటే నేను ఎండకు తాళలేక పడుకున్నానని చెప్పిండు. ఏది ఏమైనా ప్రమాదం అతనికి తప్పిందని అనుకోవచ్చు. ఈ సంఘటన ఇప్పుడు ప్రస్తుతానికి వైరల్గా ఈ వీడియో వైరల్ వీడియో అయ్యింది.